హమాస్ తో యుద్ధం మొదలై నేటికి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో ఇజ్రాయెల్ దాడుల్ని మరింత తీవ్రతరం చేసింది హమాస్ హెజొల్లా స్థావరాల లక్ష్యంగా గాజా లెబెనాన్లో మరోసారి భీకర వైమానిక దాడులు చేసింది ప్రతీకారంగా ఇజ్రాయెల్లోని సైనిక స్థావరాలపై హెజ్బొల్లా రాకెట్లు దూసుకెళ్లాయి హెజ్బొల్లా ప్రయోగించిన దాదాపు నూట ముప్పైకి పైగా రాకెట్లు తమ భూభాగంలోకి వచ్చాయని వాటిని తాము అడ్డుకున్నట్లు ఇజ్రాయెల్ వెల్లడించింది నేటితో హమాస్ తో యుద్ధం ప్రారంభమై ఏడాది పూర్తవుతున్న వేళ ఇజ్రాయెల్ తమ దాడులను మరింత ముమ్మరం చేసింది హమాస్ హెజ్బుల్లాలు లక్ష్యంగా భీకర దాడులు కొనసాగిస్తోంది ఈ తెల్లవారుజామున గాజా లెబెనాన్లోని పలు ప్రాంతాల్లో ఇజ్రాయెల్ దళాలు వైమానిక దాడులు జరిపాయి గాజాలోని ఓ మసీదుపై ఇజ్రాయెల్ వైమానిక దాడి చేసింది ఈ దాడిలో పంతొమ్మిది మంది దుర్మరణం పాలయ్యారు అటు హెజ్బుల్లా స్థావరాలపై గురిపెట్టిన ఇజ్రాయెల్ దళాలు లెబెనాన్ రాజధాని బీరుట్లో దాడులు కొనసాగిస్తున్నాయి గత రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు బీరుట్లోని పలు ప్రాంతాల్లో ఇజ్రాయెల్ సైన్యం వరుస దాడులు జరిపాయి ఈ దాడుల్లో పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి ఈ దాడిలో ముగ్గురు చిన్నారులు సహా మొత్తం ఆరుగురు మరణించారు మరోవైపు ప్రతీకారంగా పై హెజ్బోల్లా పెద్ద సంఖ్యలో రాకెట్ల వర్షం కురిపించింది ఇజ్రాయెల్లోని మూడో అతిపెద్ద నగరమైన హైఫాపై ఈ తెల్లవారుజామున హెస్బొల్లా ఫాదీవన్ క్షిపణలతో విరుచుకుపడింది ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడిఎఫ్ స్థావరాలు లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు చేసింది దాదాపు నూట ముప్పైకి పైగా రాకెట్లు తమ భూభాగంలోకి వచ్చాయని వాటిని తాము అడ్డుకున్నట్లు ఐడిఎఫ్ పెల్లడించింది ఐదు రాకెట్లు మాత్రం తమ భూభాగాన్ని తాకాయని ధృవీకరించింది రాకెట్ దాడి కారణంగా ఓ మెయిన్ రోడ్డు రెస్టారెంట్ ఇల్లు ధ్వంసమయ్యాయని ఇజ్రాయెల్ వెల్లడించింది ఈ ఘటనలో పది మంది గాయపడినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి ఏ క్షణమైనా దాడులు చేస్తామని ఇజ్రాయెల్ హెచ్చరికల నేపథ్యంలో ఇరాన్ అప్రమత్తమైంది విమాన సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేసిన టెహ్రాన్ వాటిని పునరుద్దరించింది తొలుత ఆదివారం రాత్రి తొమ్మిది గంటల నుంచి ఈ ఉదయం ఆరు గంటల వరకు విమాన సర్వీసుల్ని నిలిపివేస్తున్నట్లు ఇరాన్ ప్రకటించింది అయితే తర్వాత గత రాత్రి పదకొండు గంటల నుంచి షెడ్యూల్ ప్రకారం విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయని ఇరాన్ పౌర విమానయాన సంస్థ వెల్లడించింది